హలో,
సార్ నమస్తే సార్, గోపి గారండి.
అవునండి, నమస్తే సార్, చెప్పండి.
జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్ సార్, చెప్పండి.
సార్ సార్ ఒక ఫ్రీగా ఉన్నారా సార్? ఒక రెండు నిమిషాలు ఇక్కడ ఒక క్రైస్తవ రాళ్ళు ఉన్నారు, కొంచెం మాట్లాడగలుగుతారా సార్? ఒక
ఇవ్వండి సార్, మాట్లాడదాం.
మేరీకి మన వీళ్ళు వచ్చేసి ఒక యేసుప్రభు ఒక్కడే కొడుకాడు సార్, మిగతా పిల్లల భార్య పిల్లలు కానీ ఎవరు లేరు అంటుంది.
ఉన్నారు ఉన్నారండి ఉన్నారండి మార్క్స్ వార్తలో ఉంటుందండి, ఉన్నారండి.
ఒక్కసారి చెప్పండి సార్. ఇక మా
అది ఏ ఏ బైబిల్ సార్? ఎక్కడ అది? ఎక్కడ ఏ అధ్యాయంలో ఉంది? ఏ గ్రంథంలో ఉంది?
అమ్మా మీరు మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన తీయండి ఒకసారి.
నా దగ్గర బైబిల్ లేదు ప్రస్తుతానికి. అయితే అసలు ఆ కుమారుల పేరేంది?
యూ యూదా అమ్మా, యూదాను వాళ్ళ అన్న పేరు యూదా, తమ్ముడి పేరు యూదా ఉంటది. మొత్తం ఆ మొత్తం నలుగురు కొడుకులమ్మా ఆయనకి.
యూదా. అసలు
ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు.
మరే తల్లిగా
అవునమ్మా, యోసేపుతో మళ్ళీ కాపురం చేస్తుంది.
అసలు లేనే అసలు మా యేసేపు గారు ఎన్ని సంవత్సరాలు ఉండో మరీ తల్లి గర్భం ధరించి ఆ కుమారుడు పుట్టిన తర్వాత యేసు ప్రభు మరీ తల్లితో ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు?
అమ్మా అసలు ఆయన చనిపోయినట్టు ఎక్కడ బైబిల్లో రిఫరెన్స్ మీకు ఎవరైనా?
నేను అడిగిందని చెప్పండి అండి, మీరు ఎన్ని సంవత్సరాల దాకా వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు?
ఆయన గురించి అసలు రాయలే, ఆయన గురించి రాయలేదు అసలు బైబిల్లో.
ఆయన పన్నెండు సంవత్సరాల దాకానే వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. అంటే ఆ కుమారుని
అవును, పన్నెండు సంవత్సరాల పాటు ఈ పిల్లల్ని కన్నది కదా, నలుగురు పిల్లల్ని కన్నది కదా.
అదే ఎవరితో కాపురం చేసుకున్నది?
ఏ మొగుడుతోటేనమ్మా, యోసేపుతోటే. మీరు అందుకే మార్క్స్ అమ్మ
అసలు వాళ్ళిద్దరు పెళ్ళే కాల, ఓన్లీ వాళ్ళకి ఎంగేజ్మెంట్ అనేది ఒక పూల పండ్లు ఒక్కటే అయింది. కానీ ఆమెను అప్పటికే గర్భం ధరించింది అని రాసిపోయింది
అమ్మా మీరు ఒక నిమిషం మార్కు సువార్త ఒక నిమిషం మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చింది తీయండి. మీకు చెప్తే అర్థం కాదే అమ్మ అసలు.
బైబిల్ లేదు ప్రస్తుతానికి,
మీరే మీరు ఎక్కడి నుంచి వస్తారు? బైబిల్ చదవరు, అవతలోడు చెప్పేది వినరు. మిమ్మల్ని ఎట్ట మార్చాలి మేము? మీకు ఎట్ట చెప్పాలి అర్థమయ్యేటట్టు?
లేదు అసలు.
మీకు ఎట్ట చెప్పాలి అర్థమయ్యేటట్టు?
మీ
బైబిల్ చదవరు, మీకు రాదు, రెండు రేవు. మీరు చెప్పింది నేను నమ్మాలి.
అన్నయ్య గారు అన్నయ్య గారు
అసలు మీరు అనేదే లేదండి ఇది.
అండి అన్నయ్య గారు వీళ్ళ మామయ్య గారి పేరు
ఇదిగోమ్మా మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి తీయమ్మా, ముందర తీసి మాట్లాడు నువ్వు.
అయితే విషయం ఏంటంటే సార్, ఇప్పుడు మామగారి పేరు వెంకయ్య, వీళ్ళ వీళ్ళ ఆయన గారి పేరు రామకృష్ణ, ఈమె గారి పేరు
ఇప్పుడు నేను అది కాదు అసలు, నాకు వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు కదా, ఏ బైబుల్ తెలియదేమో చెప్తే అర్థం కాదే.
అసలు లేనే లేదు.
అదే ఇప్పుడు నాకు డిస్కషన్ అదే జరుగుతుంది సార్.
మళ్ళీ ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతుంది చర్చి కాబట్టి ఎక్కడైనా నేనే ఇంక మా హస్బెండ్తో కానీ ఫోన్ మీ నెంబర్
అమ్మా మీ అమ్మా నీకు నీకు విషయం చెప్పట్లా. వాళ్ళ అమ్మే మేరీ, మేరీ తల్లి యేసు పిచ్చోడు అన్నదమ్మా.
అదే లేదు అసలు. మీ ఏ ఏ సంఘం అండి మీది?
అమ్మ నేను పెంతెకోస్తు సంఘం మాది.
అందుకోసమే అన్ని చెబుతున్నారు. పెంటుకో అందులోనే వంద చెబుతారు.
కాదమ్మా, ఇప్పుడు ఇంతకు మీరు బైబిల్ నమ్ము మేము చెప్పేది నమ్ముతారా లేదా మీ పాస్టర్ గారు చెప్పేది నమ్ముతారా?
నేను నమ్మను అసలు. ఆ మరే తల్లికి ఆయన యేసు ప్రభు చనిపోయేట ముప్పై మూడు సంవత్సరాలకు ఆయనకి శిలువ మీద కొట్టబడినప్పుడు ముప్పై మూడు సంవత్సరాలకు ఆయన మరే తల్లి ఒంటరిగా ఉండటం ఇష్టం లేక యోసేపుని యోహాన్ని నీ ప్రియ నీ ప్రియ నీ ప్రియమైన కుమారుడు ఇదిగో అనమ్మ అని.
మీరు చెప్పేదమ్మా ఎక్కడున్నాయమ్మా బైబిల్ రిఫరెన్స్ చూపించి మాట్లాడండి. మీ పాస్టర్ గారు చెప్పినవి కాదు, బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించి మాట్లాడండి. మీరు చదవండి, బైబిల్ చదవండి.
అది బైబిల్ అయితే నా దగ్గర లేదండి, బైబిల్ నా దగ్గర ఇంటికాడ
నేను చదువుతాయినమ్మా, నీకు బైబిల్ లేదు. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆయన ఇంటి వారి సంగతి విని ఆయనకి మతి చెల్లించింది అని చెప్పి ఆయన పట్టుకోబోయిరి. ఆయన అంటే ఇక్కడ యేసు, యేసు యొక్క
అదేం లేదు అసలు. ఆ బైబిల్ పెంటకోస్తు బైబిల్లే అబద్ధం అసలు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
మాకు జనరల్ బైబిల్ ఏది? నేను
సరేనమ్మా, నువ్వు నమ్మిన బైబిల్ తీసుకురా, నేను ఇక్కడ లైన్లోనే ఉంటాను, నువ్వు నమ్మిన బైబిల్ పట్టుకురా.
కాదు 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 లేదు. ఒకసారి కథోలిక బైబిల్ తీసుకొని, రోమన్ కథోలిక్ బైబిల్ తీసుకొని దాన్ని చదవండి, దానిలో ఏముంటుందో నువ్వు ఆది కాండం కానుంచి
అమ్మా క్యాథలిక్ అయినా ప్రొటెస్టెంట్, అమ్మా క్యాథలిక్ అయినా ప్రొటెస్టెంట్ అయినా రెండు ఒకటే బైబిల్, ఏడు పుస్తకాలు తేడా దానికి దీనికి.
ప్రొటెస్టెంట్ బైబిల్ అసలు లేదండి, మీరు చెప్పేదంతా అబద్ధం అసలు. మీ అంటే జనాన్ని మోసం చేయడానికి ఇది ఒక బాట అనుకుంటా మీకు.
అమ్మ మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం తీసి చదువు.
అసలు లేదండి, ఆ ప్రొటెస్టెంట్ బైబిల్లోనే ఉంటుంది, కథోలిక్ బైబిల్లో అసలు అలాంటిది ఏది ఉండదు.
నేను ప్రొటెస్టెంటేనమ్మా, ప్రొటెస్టెంట్ బైబిలే చదువుతున్నా.
మీరు ఒకసారి ఒకసారి మీ నెంబర్ ఇవ్వండి, మా ఆయన గారు కానీ మాట్లాడతాడు.
అయ్యి మీ ఆయనకి
లేడు లేడు ఇక్కడ లేడు, నేను వేరే దగ్గర.
అసలు యేసుని పిచ్చోడందమ్మా మేరీ, మేరీ తల్లి యేసుని పిచ్చోడు అన్నది మేమంటాం కాదు, బైబుల్ అని రాసింది.
అసలు అదంతా అబద్ధమండి. ఆమె గర్భాన్ని మోసిన కొడుకుని పిచ్చోడు అని అంటదా?
పిచ్చోడు అన్నది అదే కదా, నేను అందుకే కదా నేను ఆశ్చర్యపోయింది.
మరి అసలు మీరు ఎవరిని ఎవరిని విశ్వసించుతున్నారు?
ఎవరిని?
మీరు నమ్మేది ఎవరిని?
మేము యెహోవాని నమ్ముతాం.
యెహోవా ఎవరు?
యెహోవా ఎవరు చెప్పు?
ఎవరు చెప్పు, నువ్వు చెప్పు, నేను అడుగుతున్నాగా.
యెహోవా దేవుడు ఆయన.
యెహోవా దేవుడా?
ఆ యేసు ఆయన యేసు పనోడు.
మరి యెహోవా దేవుడు అసలు మరి ఈ లోకానికి యేసు ప్రభు వచ్చిండు?
యెహోవా కింద యెహోవా కింద యేసు పనోడు అంతే, యేసు దేవుడు కాదు.
మరి పనివాడైనప్పుడు నీ పాపాల కోసం నా పాపాల కోసం ఆయన ఎందుకు సెలవు పై మరణించాడు?
ఎక్కడుందమ్మా ఆయన పాపాల కోసం చనిపోయినట్టు బైబిల్ అని చెప్పు. ఎక్కడ యేసు ఎక్కడ చెప్పాడు నేను మీ పాపాల కోసం చనిపోతున్నానని? ఎక్కడ చెప్పాడు?
అసలు
మీ పాస్టర్ గారు చెప్పిన మాటలు నమ్మకండి, మీరు బైబిల్ చదవండి. యేసు ఎక్కడా చెప్పలేదు.
మా పాస్టర్ కాదు, అసలు మా బైబిల్లో ఉన్నది ప్రొటెస్టెంట్ బైబిల్ అంటే నాకు అప్పుడే అర్థమైందండి. నువ్వు నలుగురు పిల్లలు మరీ తల్లి కన్నారు ఇప్పుడే నాకు అర్థమైంది మీరు ఎంతగా బోధించుతున్నారో, మీ వాక్య పరిచర్య ఏదో జనాన్ని ఎట్ట మోసం చేస్తున్నారో అర్థమైపోయింది.
నేను ప్రొటెస్టెంట్ బైబిలేనమ్మా, అరవై ఆరు పుస్తకాలే నమ్ముతున్నా. అంటే నువ్వు చెప్పేది నువ్వు మమ్మల్ని మోసం చేస్తే చేయొచ్చా? నువ్వు మమ్మల్ని మోసం చేయొచ్చా?
ఇది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఇప్పుడు గత ఇరవై సంవత్సరాలుగా మేము చర్చికి పోతుంటాం మా
నేను నలభై ఐదు సంవత్సరాలు చర్చికి వెళ్తున్నానమ్మా. నేను నీకంటే పదిహేను సంవత్సరాలు సీనియర్.
అందుకే తెలిసిందండి మీకు.
నేను నీకంటే పదిహేను సంవత్సరాలు సీనియర్ని, వెయ్యి సార్లు బైబిల్ చదివాను నేను.
మరి సరే సరే, నేను మీ నెంబర్ తీసుకొని ఒకసారి
నువ్వు ఎన్నిసార్లు బైబిల్ చదివి నువ్వు చెప్పు నాకు ఒక మాట. నువ్వు ఎన్నిసార్లు చదివి నువ్వు బైబిల్?
బైబిల్ చదవని అవసరం లేదు, అందులో అర్థాలు తెలిసినా చాలు.
బై అంటే ఆ బైబిల్ చదవకపోయినా నువ్వు నాతో వాదించేస్తావు.
బైబిల్ మొత్తం చదివితే ఏదో మొత్తం లోకం అంతా చదివినట్టు కాదుగా.
నేను వంద వెయ్యి అమ్మా ఒక్క నిమిషం వినమ్మా, నేను వెయ్యి సార్లు బైబిల్ చదివాను, నువ్వు ఒక్కసారి చదవకుండా నేను మాట్లాడే తప్పని ఎలా చెప్తావు నువ్వు?
హలో,
నేను వెయ్యి సార్లు బైబిల్ చదివాను, నేను మాట్లాడే తప్పని నువ్వు ఎలా చెప్తావు?
ఎవరు? నేను చెప్పగలుగుతా, ఎందుకంటే మరే తల్లికి పిల్లలు లేరు. యేసు ప్రభు ఒక్కడు పుట్టిన తర్వాత ఆమె గర్భఫలం
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు మేరీకి పిల్లలు నీకు? ఎవరు చెప్పారు
నేనైతే అట్టే అనుకుంటున్నా.
నీకెవరు చెప్ నువ్వు అనుకోవటం కాదమ్మా, నేను చెప్తా నేను చెప్తా వైఎస్ జగన్కి వంద మంది పిల్లలు ఉన్నారని చెప్తా.
అసలు అనుకోవటం కాదు, అదే జరిగింది.
రేపు పొద్దున అంటాడు ఆధారం చూపించి మాట్లా అయా ఇనమ్మా ఇనో, నువ్వు ఆధారం చూపించి మాట్లాడవయ్యా అంటారు పోలీసులు.
నువ్వు అట్టే చెబుతున్నావు మరే తల్లికి ఉన్నారు.
అలానే నువ్వు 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 అనుకోవటం కాదు, నేను బైబిల్ వెయ్యి సార్లు చదివా, వెయ్యి సార్లు కూడా.
బైబిల్లోనే ఉందండి, మరే తల్లికి ఒక్కళ్ళు తప్ప యేసు ప్రభు తప్ప వేరే వాళ్ళు పిల్లగాలు లేరు. మా యేసేపు గారు పన్నెండు సంవత్సరాల దాకా వాళ్ళకి సాకుడు తండ్రిగా ఉన్నారు.
మరి మొగుడు ఎందుకున్నాడు ఇంకా కాపురం పన్నెండు సంవత్సరాలు కాదమ్మా, పన్నెండు సంవత్సరాలు మొగుడు కాపురం చేశాడు, మరి ఎవరిని చూస్తూ కూర్చున్నాడా మేరీని?
తర్వాత అసలు ఆయన చనిపోయిండు.
ఇనమ్మా నీ ఇనమ్మా, పన్నెండు సంవత్సరాలు మొగుడు కాపురం చేశాడు నువ్వే చెప్పావు, మరి మేరీని చూస్తూ కూర్చున్నాడు కాపురం చేయకుండా యోసేపు?
ఎవరు ఎవరు అని చెప్పిండా? వాళ్ళిద్దరు దేవుడు ఏర్పరిచిన వాళ్ళు. వాళ్ళు కాపురం చేస్తేనే యేసు ప్రభు పుట్టలేదండి. దేవుడు ఒక వరాన్ని ఆ గర్భఫలంగా ఇచ్చాడు.
ఆ యేసు ప్రభు పుట్టలేదులే, మేరీకి కాపురం చేయకముందు యేసు యోసేపు కాపురం చేయలేదు, తర్వాత చేశాడు కదా.
అసలు పవిత్ర ఆత్మ చేత యేసు ప్రభు పుట్టిండు. ఆ ఒక్క కుమారుతోనే ఆమె గర్భం మూసేయబడింది. వేరే వాళ్ళు ఎవరూ లేరు. మీరు బోధంతా అబద్ధ బోధ అని అర్థమైంది.
అబద్ధ బోధ. నువ్వు బైబిల్ చదవలేదు, నీకు బైబిల్ తెలియదు, నేను వెయ్యి సార్లు బైబిల్ చదివానని చెప్తున్నా.
నేను చదవకపోయినా నేను చెప్తానండి, వినేది.
నాది అబద్ధ బోధ, నీది నిజమైన బోధ. నీకు బైబిల్ తెలీదు, నీకు బైబిల్ అసలు బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి చెప్పమ్మా నువ్వు నమ్మే బైబిల్లో?
ఎన్నోనియా ఎన్నోనియా మరి నాకే తెలిసిద్ది. అందుకే నేను మరే తల్లికి నమ్ముతున్నాను.
సరే, ఎన్ని సువార్తలు ఉన్నాయి చెప్పు, ఎన్ని సువార్తలు ఉన్నాయి చెప్పు పోనీ.
ఎన్ని సువార్తలు ఉన్నాయో నీకు ఎంత తెలిసిన వాడికి సువార్తలు తెలియదా?
నీకు తెలియదు కదమ్మా, నీకేమి తెలియకుండా నాతో వాదం చేస్తున్నావు.
ఏమో నాకెందుకు తెలియదు? మార్కు లూకా శుభవార్త ఉంది, మార్కు శుభవార్త ఉంది, మత్తయి సువార్త ఉంది, ఇవన్నీ యోహాను సువార్త ఉంది.
ఎన్ని మొత్తం ఎన్ని సువార్తలు?
ఏ నాలుగు ఐదు ఉన్నాయి.
నాలుగు ఐదు. అది కూడా నీకు తెలీదు. నువ్వు వచ్చేసి వెయ్యి సార్లు నేను బైబిల్ చదివానని చెప్తున్నావు, నా మాట నమ్మట్లా నువ్వు.
ఎవరు అండి? నాలుగు ఐదు కరెక్ట్ చెప్పినంత మాత్రాన నువ్వు చెప్పేది నిజమని నేను నమ్మాల్సిన అవసరం లేదు.
బైబిల్ చదవకుండా నువ్వే నేను మాట్లాడేది తప్ప నువ్వెలా చెప్తావమ్మా?
మరి పిల్లలు లేదు, అంటే
నేను రిఫరెన్స్ చూపిస్తాను బైబిల్ తెచ్చుకోమంటే నువ్వు బైబిల్ తెచ్చుకోవు.
ఎవరు? నేను బైబిల్ ఇప్పుడు ఈరే దగ్గర ఉన్నలే, ఏరే దగ్గర ఉన్నా.
నువ్వు ఉన్నావు. అయితే బైబిల్ నువ్వు తీసి చదవనంటావు, నువ్వు మాట్లాడేది రైటు అంతేనా? నువ్వు మాట్లాడేది రైట్ అంతే, ఇంకా నువ్వు నమ్మిందే రైటు.
నేను
మిగతా ఎదుటోళ్ళు ఎవరున్నా వాళ్ళు పిచ్చోళ్ళు.
నేను ఎందుకంటే మేము వింటున్నామండి, మా మాకు అట్లే బోధించుతున్నారు.
వినమ్మా, నీ ఎదుట ఉన్న వాళ్ళ నీ ఎదురుగా ఉన్న వాళ్ళంతా పిచ్చోళ్ళు.
మరి నలుగురు ఉన్నారని బోధించట్లేదు. మా మా ఫాదర్ గారు నలుగురు ఉన్నారు, ఐదుగురు ఉన్నారు.
అమ్మ ఇనమ్మా, నీ ఎదురుగా ఉన్న వాళ్ళంతా పిచ్చోళ్ళు, భారతదేశ ప్రజలందరూ పిచ్చోళ్ళు నీ దృష్టిలో.
మరి
నువ్వు ఒక్కదానివే తెలియగలదానివి అంతేనా?
తెలియదు, నువ్వే అంత తెలియక చెబుతున్నావు.
నువ్వు బైబిల్ చదవు, బైబిల్ ఎన్ని సువార్తలు ఉన్నాయో తెలియదు, బైబిల్లో దేవుడు ఎవరో తెలియదు నీకు, ఆ మేరీ మొగుడు ఎన్ని సంవత్సరాలు కాపురం చేసినా నీకు తెలియదు, కానీ నువ్వు మాత్రం నేను చెప్పేది తప్పు అంటున్నావు.
మరి తల్లికి నలుగురు ఉన్నారని. అసలు వాళ్ళే దేవుడితో ఏర్పరిచిన వాళ్ళిద్దరు ఎన్నుకున్న దేవుడు వాళ్ళిద్దరు పాపం చేశారని
ఏం చేస్తున్నాడమ్మా యోసేపు? మేరీని ఎదురు కూర్చోబెట్టుకొని చూస్తున్నాడా ఏంటి? కాపురం చేయకుండా ఎదురుగా పెట్టుకో. యోసేపు మగోడు కాదా? మేరీ కోరికలు ఉండవా?
అట్లానే అక్కడ అంటే వీళ్ళిద్దరూ సంసారంగా చేశారని
కాదమ్మా, మేరీ కోరికలు ఉంటాయా ఉండవా?
అసలు దేవ పిచ్చోడా. మరే తల్లి వాళ్ళ తల్లిదండ్రే పాపం చేయకుండా ఆమె జన్మించింది. మరే తల్లి ఏ పాపం ఎరగనటువంటిది వాళ్ళ తల్లిదండ్రులకే ఒక వరంగా పుట్టింది.
ఎవరు మరియ తల్లిదండ్రుల పేరు చెప్పమ్మా. మరియ తల్లిదండ్రుల పేర్లు కాదు, నువ్వు ఆగా ఒక నిమిషం.
అది నీకు తెలుసా?
మరియ తల్లిదండ్రుల పేరు చెప్పు నువ్వు.
వాళ్ళ తల్లిదండ్రుల పేరేంటో తెలుసా నీకు?
కాదు, మరియ తల్లిదండ్రుల పేరు చెప్పమ్మా.
మరే తల్లి తల్లిదండ్రుల పేరేందో నీకు తెలుసా?
నువ్వు అన్నావు మరియ వాళ్ళ పవిత్రులు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల పేరు, మరియ తల్లిదండ్రుల పేర్లు చెప్పు.
నువ్వు చెప్పు. నీ అసలు వాళ్ళ తల్లిదండ్రుల పేరు
అసలు బైబిల్లో రాయలేదు వాళ్ళు పవిత్రులు, నువ్వెలా చెప్తావు?
అసలు ఆమె వాళ్ళ తల్లిదండ్రులకే ఒక వరంగా పుట్టింది మరే తల్లి. మరే తల్లి మళ్ళీ యేసు ప్రభుని ఒక ఆ గర్భం పవిత్రాత్మతో గర్భం నింపింది.
ఎక్కడుంది బైబిల్? ఎక్కడ రాసింది అది? బైబిల్ ఎక్కడ రాసింది మీరు చెప్పేయి? పవిత్ర ఆత్మ కాదమ్మా, పవిత్రాత్మ ఎందుకు గర్భం చేసింది మేరీకి అది చెప్పు ముందర.
నువ్వు
ఇంకెవరు లేరా వాళ్ళ వాళ్ళ దేశంలో? ఎవరు లేరా ఆడవాళ్ళు? మేరీకి ఎందుకు గర్భం చేసింది?
మరే తల్లి అంత ధన్యత ఉంది మీరు ఆమెకు. మరే తల్లి స్త్రీలందరిలో కంటే ఆశీర్వదింపబడింది. ఆమె ఆమె కంటే ఎవరు పవిత్రాలు లేవు.
ఏమో ఎందుకు ఆశీర్వదించబడి రీజన్ ఏంటి?
రే రీజన్ ఏంటంటే ఆమె నిత్యం జపమాల జపించిద్ది. దేవుడు దే ఆమె ఉత్తమైనది ఒక్కటే ఎన్నుకుంది.
చాలా మంది ఉన్నారమ్మా నిత్యము దేవుణ్ణి జపించే వాళ్ళు ఇజ్రాయెల్ దేశంలో చాలా మంది ఉన్నారు.
ఇజ్రాయెల్ దేశంలో చాలా మంది ఉన్న వాళ్ళందరికంటే మరే తల్లి ఒక్కటే గొప్ప ఆడ.
ఆ కాదమ్మా, నీకు విషయం తెలియలా. యోసేపు మేరీ పోయిన జన్మలో వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళామైతే ఆ జన్మలో విలన్ చంపేస్తే ఈ జన్మలో పుట్టారు వాళ్ళిద్దరు, యోసేపు మేరీ.
ఏంది
అది తెలుసా అసలు నీ కదా?
సరే నేను అండి కాదు ఫస్ట్ మీ పేరేంటి ఒకసారి?
అది తెలుసా తెలీదా నీకు? అమ్మ ఈనమ్మా, పోయిన జన్మలో యోసేపు ఏమన్నా మోషే, అర్థమైందా? మోషే ఈ జన్మ ఎత్తాడు.
మోసే కాదు ఏం కాదు.
యా ఏసోళ్ళు యోసేపు జన్మ ఎత్తాడు మోషే.
నేను ఒకసారి అండి మీ సార్ మీ నెంబర్ తీసుకొని ఆయన గారితోనే మాట్లాడిపిస్తా.
ఆ నీకు ఇట్నే చెప్పాలి ఇక, నువ్వు నమ్మకపోతే నీకు ఇట్లా చెప్తే నువ్వు నమ్ముతావు ఇంకా.
మీరు కరెక్ట్ ఆన్సర్ అప్పుడు చెబుదురు. కానీ ఇప్పుడు నేను చెబుతుంటే కాదని అంటున్నారు కదా, మరి తల్లికి నలుగురు ఉన్నారని చెప్తున్నారు కదా వాళ్ళు.
ఏం చదువుకున్నామ్మా నువ్వు? కనీసం ఒకటో క్లాస్ అన్నా పాస్ అయ్యావా?
నేనా అసలు చదవలేదండి. నేను ఏ అసలుగా నాకు రావు.
అది ఇక్కడ మేమంతా డిగ్రీలు చదివి బైబుల్ పది సార్లు వంద సార్లు చదివిన వాళ్ళు మేము పిచ్చోళ్ళు.
నువ్వు డిగ్రీలు చదివిన పిచ్చి పిచ్చి ఒక పిచ్చి చదువు ఒకటి
నీకు బైబుల్ తెలీదు, ఓనమాలు అమ్మ ఇనో, నీకు బైబుల్ తెలీదు, ఓనమాలు తెలియవు, నువ్వు వచ్చి డిక్లేర్ చేస్తున్నావు మా దగ్గర.
తెలియదు. నువ్వు ఎన్ని డిక్లేర్ చేసినా ఎన్ని గోల్డ్ మెడల్ సంపాదించినా
అందుకే భారతదేశంలో నాశనం అయిపోవడం నీ బొట్టలే కారణం అమ్మ, వేరే ఎవరో కాదు. మీ బోటోళ్ళు నా మీ భారతదేశం నాశనం చేసి మీకు ఎవడు చెప్పినా అర్థం ఎవడు చెప్పినా అర్థం కాదు.
ఎందుకు మీలాంటి మరి తల్లికి నలుగురు పిల్లగాళ్ళు ఉన్నారని చెప్తే నమ్మకంటాడు పిచ్చోళ్ళు ఎవరికి.
ఆఖరికి మీ మొగుడు వచ్చి మీకు నిజాలు చెప్పినా మీరు నమ్మరు.
ఒకసారి అండి మీ నెంబర్ తీసుకొని సాయంత్రం
ఆ మీ వల్లనే భారతదేశం నాశనం అయిపోయింది. ఈ స్థితిలో ఉండడానికి మీలాంటి వాళ్ళే కారణం భారతదేశం నాశనం అయిపోవడానికి. ఎదుటోడు చెప్పేది వినరు, చదువుకున్నాడు చెప్పేది వినరు, చదువుకున్నాడు చెప్పేది వినరు.
ఎందుకు మీరు చదువుకున్నా చెప్పినా వేస్ట్, ఎందుకంటే మేము నమ్మేది అది కాబట్టి విశ్వసించేది అసలు నీకు తెలియాలి.
నువ్వు నమ్మమ్మ, నేను నమ్మమని చెప్పటం లేదు. నువ్వు యేసు పిల్లలు లేరు, యోసేపు మొగడు కాదన్నట్టు చెప్తున్నావు నువ్వు.
అదే అసలు నీకు ఇప్పుడు నువ్వు కరెక్ట్ ఆన్సర్కి సమాధానం చెప్పినావు కానీ మంచిగా నువ్వు ఇప్పుడు ఇన్ని రోజులకి ఒక క్వశ్చన్ వేసేయండి, ఈ క్వశ్చన్ ఆన్సర్ చెప్పడానికి ఎవరు దొరకలేదు కానీ అసలు మంచిగా కరెక్ట్ ఆన్సర్ క్వశ్చన్ చెప్పింది మంచిగా.
కాదమ్మా, ఏ యోసేపు మగోడా కాదా నువ్వు చెప్పు నాకు ఒక మాట, ఇవన్నీ వద్దు. కాదమ్మా, యోసేపు మగోడా కాదా నువ్వు ఒక మాట చెప్పు నాకు, ఇవన్నీ వద్దు.
సరే మగోడు కాదు మరి ఆయన ఒక పునీతుడు అయిండు, నువ్వెందుకు కాలేదు?
ఏంటి?
నువ్వెందుకు కాలేదు? ఆయన ఒక గొప్ప పునీతుడు అయిండు, ఒక దేవుని కుమారుడికి తండ్రి అయిండు, నువ్వెందుకు కాలేదు?
దేవుడు కుమారుడు తండ్రి, దేవుడు కుమారుడు తండ్రి అవుతాడు, దేవుడు కుమారుడు తండ్రి పరిశుద్ధాత్మ అవుతాడు. యోసేపుకి ఏం సంబంధం?
పరిశుద్ధాత్మ దేవుడు అయినప్పుడు మరి పరిశుద్ధాత్మతోనే వారిద్దరికి ఎన్ని పనులు వాడికి ఒక
కాదమ్మా, ఇప్పుడు ఎవడు ఎవడి ద్వారా పిల్లల్ని కంటే వినమ్మా, ఎవడి ద్వారా సర్టిఫికెట్లో పిల్లలు ఉంటే వాడి తండ్రి అవుతాడు, పక్కనోడు తండ్రి ఎట్ట అవుతాడు?
పక్కనోడు తండ్రిగా అట్లా సర్టిఫికెట్లోనే ఉంటున్నాడు కాదండి.
ఇప్పుడు కాదమ్మా, మీ మీరు నేను ఒక మాట చెబుతాను, నేను ఒక నిమిషం చెప్తాను.
నేను ఒక మాట అంటున్నాను మీకు, అదే సార్ చెప్పేది ఏనండి మీరు ఇప్పుడు తండ్రి నేను నేను చెప్పేది ఏంటండి మీరు
ఇందిరాగాంధీ ఉంది, ఇందిరాగాంధీకి ఇనమ్మా, నువ్వు ఇను ఫస్ట్ ఇను. ఇందిరాగాంధీకి రాహుల్ గాంధీ, సోనియా, ఇందిరాగాంధీకి రాజీవ్ గాంధీ పుట్టాడు. ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ తల్లి ఇందిరాగాంధీ అని ఉంటుంది.
ఈ ఇవన్నీ కాదు, తండ్రిగా
వేరే వాడి పేరు రాస్తే ఒప్పుకుంటుందా ఇందిరాగాంధీ? ఒప్పుకోదు కదా.
ఒక తండ్రిగా సర్టిఫికెట్ పొందటానికి అన్నప్పుడు భార్య అడిగి పోయి వచ్చి అయినా నీకు పుట్టిందే నాకు పుట్టిందని ఆయన ఇదంతా సోదంతా పోతుంది.
అలానే పరిశుద్ధాత్మ ద్వారా పుడితే మొగుడు పేరు తండ్రి పేరు రాయాలి కానీ యేసు పేరు ఎలా రాస్తే గవర్నమెంట్ ఎలా ఒప్పుకుంటుంది?
ఇదిగోండి
అంటే కాదమ్మా, ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఇబ్బంది కాదండి
డౌట్ క్లారిటీ బైబిల్ అనేది చెప్తారు వాళ్ళ బైబిల్ పర్ఫెక్ట్.
అసలు బైబిల్ ఆమెకి ఏమీ తెలియదు.
అసలు ఇదంతా అబద్ధం అండి.
నా బొంద రాయి తీసుకొని నా తల మీద కొట్టమ్మా తీసుకొచ్చి, నీ రాయి ఉంటే నా తల పగలు కొట్టి చంపు నన్ను, నీకు అప్పుడన్నా నమ్మకం వస్తుంది ఏమన్నా?
తప్పు. నిన్ను చంపాల్సిన అవసరం లేదు. నీకు ఒకళ్ళ తండ్రికి ఒక తల్లిగా తండ్రిగా ఒక పిల్లగాళ్ళకి సర్టిఫికేట్ అంటున్నావు చూడు, అది కావాలంటే ఒక భర్తతోనే ఉంటే రాదు.
నీ అమ్మ అసలు చెప్పేది అర్థం కాదు. మీ మూర్ఖుల్లాగా మీ భారతదేశం సగం మా పోయింది. మా బూతులు వస్తున్నా సరే ఆపుకుంటున్నాను నేను.
ఎక్కడికైనా వచ్చాయినా నీ కొడుకు నా బిడ్డ అని చెప్ప అట్టగానే అవకాశం ఉంటుంది. ఒక సర్టిఫికేట్ కోసమే పిల్లగాళ్ళ లేకుంటే అట్ట కాదు.
ఎట్లా అవుతుందమ్మా అసలు? ఎట్లమ్మా నువ్వు ఏ లెక్కని చెప్తున్నావు? నువ్వు కాదమ్మా, ఏ లెక్కని చెప్తున్నావు? పరిశుద్ధాత్మ యోసేపు కుమారుడు అని ఎక్కడ రాసింది?
ఎక్కడ రాసిందో ఒకసారి మీ నెంబర్ తీసుకొని నేను సాయంత్రం మళ్ళీ మాట్లాడతాను.
పుట్టిందేమన్నా అమ్మా? పుట్టిందేమన్నా పుట్టిందేమన్నా యోసేపుకి, పరిశుద్ధాత్మకి. యోసేపు కొడుకు ఎలా అవుతాడు?
పరిశుద్ధాత్మ వలన మరే తల్లి గర్భాన దేవుడు ఆమె పరిశుద్ధురాలు కావాలి కాబట్టి ఏ పాపం తెలియదు కాబట్టి ఆమె ఈ ఈ శరీర పాపాలు పెళ్ళి ఇవన్నీ ఆమెకు తెలియదు.
అవునమ్మా, నేను అదే అన్నాను. ఇప్పుడు ఎవరు చెప్పాడు ఏ పాపం తెలియదు నలుగురు పిల్లలకి అన్నదా? ఏ అమ్మా విన్నమ్మా, ఏ అమ్మా ఏం మనుషులమ్మా మీరు?
అసలు ఈ పాపం అంటే ఏందో కానీ తెలియని నేను చెప్పేది నువ్వు వినట్లా, నువ్వే వాగుతున్నా తప్ప నేను చెప్పేది అసలు నువ్వే వినట్లేదు.
కాదు అసలు మీరు మనిషి జన్మ ఎత్తావా నువ్వు? నేను చెప్పేది నీ పూర్తి బైబిల్ చదివానమ్మా అమ్మ నువ్వు?
ఎవరు?
నీకు అసలు బైబిలే తెలీదు.
నేను మనిషి జన్మ ఎత్తబట్టే నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా, మీరు కాదేమో. అందుకే ఒక మూర్ఖులాగా నువ్వే ఏదో డిగ్రీలు చేశారన్నారు చూడు, అదంతా అబద్ధం కావచ్చేమో.
అసలు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి బైబిల్లో? నువ్వు ఎన్ని పుస్తకాలు బైబిల్ ఎన్ని పుస్తకాలు ఉన్నాయి చెప్పు? ఎన్ని బైబిల్ ఎన్ని పుస్తకాలు ఉన్నాయి చెప్పు?
బైబిల్ చదివారు ఇవన్నీ అంటున్నారు చూడు, అది అబద్ధం కావచ్చేమో.
నీకు బైబిల్లో ఎవడో తెలీదు, ఏసు ఎవడో తెలీదు, మేరీ ఎవడో మేరీ ఎవరో తెలీదు, మేరీ పిల్లలు ఎంతమందో తెలీదు, యోసేపు యోసేపు మేరీ ఏమవుతారో తెలీదు, ఏమీ తెలీదు నీకు.
నేను చెప్పేది వినొచ్చుగా నువ్వు ఒకసారి. అసలు మే మేరీ ఏంది? ఏం మరే తల్లి అంటాం, ఆమె వంద రకాలుగా ఉంది. జపమాల మాత ఉంది, నిత్య సహాయ మాత ఉంది, మేరీ మాత ఉంది, ఆరోగ్య మాత ఉంది, లూర్దు మాత ఉంది, చాలా రకాలుగా ఆమెను పిలుచుకుంటారు.
లారీల మాత లేదా అమ్మా? బైపాస్ లారీల మాత లేదా? బైపాస్ లారీలు ఆపే మాత కాదా ఆమె? అది ఎందుకు వదిలేస్తారు?
ఎక్కడ
బైపాస్ రోడ్లో లారీలు లారీలు వెళ్తుంటాయి కదా, లారీల మాత అని కూడా రాశారు మొన్న అక్కడ. అది తెలుసా నీకు?
లారీలు మాత?
ఆ లారీలో ఆపి డబ్బులు అడుక్కుంటుంది మేరీ మాత అక్కడ పడుకొని. అది చెప్పలేదు ఎవడో నీకు లారీ బైపాస్ లారీల మాత అని?
పిచ్చాడు నువ్వు, అసలు మంచిగా మాట్లాడు.
మరి లేకపోతే ఏంటి, మేరీ లారీలతో లారీలతో ఆపుకొని పండుకొని పండుకున్నది మేరీ, తెలుసా నీకు ఆ సంగతి?
ఒక కుక్క కరిచి కుక్క కరిచినోడాలుగా మాట్లాడుతున్నావు ఎందుకు?
అమ్మ రహదారి మాత అంటారు అందుకే.
చాలా పిచ్చి మాట్లాడుతున్నాడు.
మరి లేకపోతే నువ్వు మాట్లాడి నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడచ్చా?
వాక్యం చూసి చదువుతుంటారు మళ్ళీ.
ఏమ్మా అసలు ఏం మూర్ఖులు రా బాబు మీరంతా, ఎక్కడ పుట్టారు?
అసలు ఆయన అసలు మాట్లాడుతున్నా ఇన్ని ఇగో ఇన్ని రకాలుగా మాకు ఉంటుందని చెప్తున్నారు.
భారతదేశంలో పుట్టి కాదు, మీ బోటలు భారతదేశం పట్టిన దరిద్రం అమ్మ మీరంతా.
అసలు ఒక మనిషిలాగా మాట్లాడట్లేదు, ఒక చదువుకున్న వ్యక్తిలాగా మాట్లాడ.
మీరు చస్తే కానీ భారతదేశం బాగుపడదు మీ బోటోళ్ళు. కాదమ్మా, మీ బోటోళ్ళు చస్తే కానీ భారతదేశం బాగుపడదు. నాశనం చేశారు మీరంతా భారతదేశాన్ని.
నేను ఇప్పుడు బైబిల్ గురించి మాట్లాడేది, లారీల మీద పండుకొని ఇవన్నీ మాట్లాడుతున్నావు.
చదువుకోరు మీరు, చదువుకోరు, ఎదుటోడు చెప్పేది వినరు, ఎదుటోడు పిచ్చెక్కుతుంటే నీ దెబ్బకి.
పాస్టరేనా? అసలు నువ్వు కరెక్ట్ మాట్లాడట్లా. నేను ఇంతవరకు నిన్ను తప్పు మాట్లాడలా.
ఏమి కరెక్ట్గా మరి నీకేం తెలుసు చెప్పు, నీకేం తెలుసు చెప్పు, నీకు అసలు బైబిల్ తెలుసా?
నేను దేవుని గురించి కానీ యెహోవా దే యెహోవా దేవుడు అని అన్నాడు. ఈయనకు అసలు ఏ దేవుడు నమ్ముకున్నా ఈయనకి విశ్వాసం లేదు, ఈయనకే నమ్మకం లేదు.
కాదమ్మా, అసలు నీకు బైబిల్ తెలుసా? నీకు బైబిల్ తెలుసా తెలీదా? నువ్వు బైబిల్ చదవలేదు, నీకు ఓనమాలు రావు, నువ్వు మళ్ళీ నన్ను వాదం వేస్తుంటావు.
అలాంటప్పుడు ఈయన ఎట్లా చెప్పగలుగుతాడు మీరికి నలుగురు పిల్లగాళ్ళు ఉన్నారు, ఐదుగురు పిల్లగాళ్ళు ఉన్నారని?
బైబిల్లో సువార్తలు ఎన్ని అడిగారు, ఎన్ని ఉన్నాయో చెప్పు ఒకసారి.
అసలు ఆమెకేమీ తెలియదు, ఆమె పొలం పని
నాలుగు సువార్తలు ఉన్నాయి.
నాలుగు ఐదు ఆరు.
చేసుకుంటే ఆమె
నేను ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అసలు నేను చెప్పేదానికి ఆయన సమాధానం కరెక్ట్గా చెప్పట్లేదు.
అసలు ఆమెకి ఏమీ తెలియదు. నువ్వు నాకు చెప్పక్కర్లేదమ్మా. మీ పాస్టర్ గారి దగ్గర పోయి పో, మీ పాస్టర్ గారి దగ్గర పోయి పో, మీ పాస్టర్ గారు చెప్తాడు అన్నీ నీకు, అన్ని అబద్ధాలు చెప్పి డబ్బులు దొబ్బుతాడు.
నాలుగు సువార్తలు ఉన్నాయి.
నెలకు దశమ భాగం ఆయనకి.
నువ్వు నమ్ముతున్నావేమో డబ్బులు, అది నీకు తెలియట్లేదు.
ఆ దశమ భాగం ఆయనకి, నీ కుటుంబం మొత్తం నాశనం చేస్తున్నాడు, అది తెలియట్లేదు మీకు.
అసలు ఒకసారి మీ నెంబర్ తీసుకొని మా ఆయన గారితో మాట్లాడేస్తా, మీరు ఏ సమాధానం చెప్తారో అప్పుడు తెలిసిద్ది.
అసలు నువ్వు బైబిల్ పెట్టుకొని మాట్లాడవు మీ ఆయనైనా.
అదే మా ఆయన సరే, మా ఆయన నాకంటే తెలియకపోవచ్చు బైబిల్. ఇప్పుడు నాకు తెలిసిన జ్ఞానంలో నేను చెప్పిన.
ఆయనకి ఫోన్, ఆయనకి ఫోన్ ఇవ్వమ్మ ఒకసారి, ఆయనకి ఫోన్ ఒకసారి, ఆయన ఫోన్ నీకు నీకు మాట్లాడిచ్చిన ఆయనకి.
ఇప్పుడు ఇప్పుడు బిజీగా ఉంటాడులే, సాయంత్రం చేపిస్తా.
సరే ఆయన నా నెంబర్ ఆయన ఒకసారి ఆయనకి చెప్తారా, నా నెంబర్ అలా ఆయనకంటే మాట్లాడతాడట.
అసలు వీళ్ళు చెప్పేది అబద్ధం, వాళ్ళు చెప్పేది అబద్ధం. అసలు మేరీ మాతకు నలుగురు పిల్లగాళ్ళు అనేది అబద్ధం అసలు.
అవును నాకేమంటున్నారులే.
ఆహా అన్నగారు ఇప్పుడు జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
ఆ పక్కన కూర్చున్నారండి విశ్వాసురాలు, కాకపోతే డిస్కషన్ వస్తే ఆమె గారి పేరు నాగమ్మ.
అబ్బే అబ్బే సార్, వీళ్ళు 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 చస్తే కానీ భారతదేశం దరిద్రం వదలదండి ఇలాంటి వాళ్ళు.
తేడా పోయింది.
అయితే బైబిల్ ఏం చదవలేదు అన్నది. టాపిక్ డిస్కషన్ ఎక్కడ వచ్చిందంటే ఆమె పేరు నాగమ్మ, వాళ్ళ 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 ఆయన పేరు రామకృష్ణ. మరి హిందూ దేవతల రాళ్ళు రాళ్ళు రప్పలు అంటారు కమ్మా, బైబిల్ చదువుతారా, లేవియాకాండం చదివారా, తర్వాత ప్రతివతల పేర్లు మనకు ఉంటాయి కదా, రూతు లోతు, మన ఈ లోతు కూతుర్లు, వీటి గురించి డిస్కషన్ వస్తుంటే ఎంత చెప్పినా కానీ ఏది చెప్పినా కానీ ఉన్నది కాకుండా అదర్ సైడ్ వాదిస్తుంది నన్ను.
అవును, వామ్మో పిచ్చెక్కిపోద్ది ఇలాంటి వాళ్ళతో మాట్లాడితే.
నేను
మనం మెంటల్ హాస్పిటల్లో పరిగెత్తాలి.
అవునవును
మొగుడేంటి మొగుడేం మొగుడేం చేస్తున్నాడో కానీ మామూలు మామూలు కాదు ఈయన.
అవును సార్, అవునవునవును.
మీరు అట్లా మాట్లాడితే మాట్లాడు.
వాళ్ళ వాళ్ళ మొగుడుకు నా నెంబర్
ఆహా అంటే బైబిల్లో ఉన్నది చెప్తారమ్మా, బైబిల్లో ఉన్నది.
మొగుడు ఏం చేస్తాడు అంటే కాదు, ఇప్పుడు ఆయన ఏం మాట్లాడింది, మొగుడు ఏం చేస్తాడు కదా మామూలుది కాదంటే అదేంది?
ఆహా డిస్కషన్ ఏంటంటే బైబిల్ గురించి అడుగుతున్నారు. నేను అనేది అంటే ఇప్పుడు ఈ ఈ సార్ నెంబర్ మీకు ఇస్తా,
నేను బైబిల్ చెప్పిన, నేను బైబిల్
కాదమ్మా, రహదారి మాట అన్నా యాదిని అసలు బైబిల్లో నువ్వు చెప్పిన పేర్లన్నీ ఏడున్నాయి?
అంటే ఈ సార్ నెంబర్ మీకు ఇస్తా, ఒక నెంబర్ ఇస్తా సార్. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ డిస్కషన్ ఏంటంటే వేరేది ఏమి లేదు, జనరల్గా ఏంటంటే బైబిల్ గురించే మీరు చెప్దురు కానీ బైబిల్ గురించి డిస్కషన్లో కొంచెం ఇక్కడ
వాడు బైబిల్ గురించి వాడు వాడి పిల్లలు ఎలాంటిది అంటే వాడేం
ఆహా అట్లా కాదమ్మా. ఇప్పుడు ఆయనకి నీకు ఎక్కడ జరుగుతుంది అంటే డిస్కషన్, ఆ సార్కి మీకు ఎక్కడ జరుగుతుందంటే చెప్పేది వాది
నలుగురు నలుగురు పిల్లలు అనేది అబద్ధం. మరి
అబద్ధం అనేది బైబిల్లో ఎక్కడుందో చూపిమంటున్నారు.
ఎంతమంది నిరూపించాడు?
నేను పిల్లలు ఉన్నారని నేను చూపిస్తానని చెప్తుంటే ఆమె అబద్ధం అంటది.
సరే సార్, ఒకళ్ళు ఈ టాపిక్ అని వస్తే కనుక కొంచెం మీ నెంబర్ ఇవ్వచ్చా సార్ మరి? అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళ పాస్టర్ గారితో.
నా నెంబర్ మీ ఊర్లో ఎవడికి పడితే వాడికి ఇవ్వండి.
సరే సార్ ఇస్తాను.
మీ ఊర్లో ఎవడికి పడితే వాడికి ఇవ్వండి నెంబరు.
మంచి పర్సన్ దొరికిన అసలు కరెక్ట్గా
కాదమ్మా, మంచిగానే మీరు బైబిల్ పట్టుకొని
ఏంటండి ఇప్పుడు
కాదు కాదు అసలు
మాట్లాడండి.
ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటాం, వీళ్ళందరినీ మనం కనుక్కుంటామా?
అదే మరి కరెక్ట్.
సరే సార్ మరి, thank you sir.
Indira Gandhi వీళ్ళందరితో అవసరం లేదు Bible.
right అండి, ఓకే.
This call is now being recorded.
Hello
Hello
hello, ఎవరండి ఎవరండి?
బాబు గుణపాలరావు, నేను మాట్లాడుతున్నా. ఇందాక మాట్లాడు
అవునండి, ఇందాక మాట్లాడారు, కట్ చేశారే.
మాట్లాడినా నేను సంక్రాంతి సంక్రాంతి మాట్లాడుతున్నా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సంక్రాంతి శంకరు.
ఆహా,
మీ నేను కూడా ఇంత యేసు ప్రభు నమ్ముకున్నా కూడా ఓసారి మా డిపార్ట్మెంట్ మా ఇంత ప్రభు నమ్ము యేసు ప్రభు ఈ చెంప కొడితే చెంప తీసుకోమన్నానులే.
మీరు యేసు ప్రభుని నమ్మారా?
అప్పుడు మా డిపార్ట్మెంట్లో ఉన్ననేమో తిట్టేసాడు ఎవడో.
సార్ సార్ నాకు ఒక చిన్న డౌట్ అండి. ఒక చెంప కొడితే ఒక చెంప చూపి, కాదండి ఒక నిమిషం అండి, ఒక చెంప కొడితే ఒక ఇంకో చెంప చూపించమన్నాడు సార్.
ఆ టైంలో బైబిల్ బైబిల్ పక్క పెట్టి బాగా కొట్టేసామండి. అవునవును, అది ఎవరు చూపిస్తారు
ఇప్పుడు ఒక క్రైస్తవ స్త్రీని రేప్ చేస్తే ఇంకొకసారి రేప్ చేయించుకుంటుందా?
సంతారు సంతారు.
మరి అదేంటి సార్, ఇప్పుడు ఒక చెంప కొట్టినప్పుడు ఇంకో చెంప చూపించినప్పుడు ఒకసారి రేప్ చేయించి ఇంకోసారి రేప్ చేయించుకుంటే ఇంక సరిపోద్ది కదా సార్. అదే మాట అన్నిటికీ వర్తిస్తుంది కదా ఆ రూలు.
లేదు అంటే అది ఇంకోటి, అది శోధన నాయన, అది శోధన.
కాదు కాదు అయ్యగారు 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 అడిగిన దానికి ప్రశ్న చెప్పండి.
యాక్చువల్గా దేవుడు చెప్పింది ఆ బైబిల్ ప్రకారం ఎవరు ఫాలో కావడం లేదు పొరపాటు నువ్వు
ఇప్పుడు ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించాలి.
కరెక్ట్, ఎవరు ఫాలో కావడం లేదు నువ్వు అనుకుంటాను. ఉన్నాయి అట్లా ఉన్నాయి, ఫాలో కావడం లేదు అనమాట. ఒక ఒకడు ఒక మైలు పిలిచి పిలిస్తే రెండు మైలు పొమ్మని ఉంది దాంట్లో, తెలుసా?
అందుకే అయ్యగారు ఒకసారి రేప్ చేస్తే రెండోసారి రేప్ చేయించుకోమనాలి ఆ స్త్రీని.
కూడా నువ్వు రేప్ చేసి విషయం కాదు, ఆ బైబిల్ ప్రకారం పోతే అంత క్షమించమని చెప్తున్నాడు ఆయన.
మరి ఇంకేం అయ్యగారు, నేను ఒక అమ్మాయిని రేప్ చేస్తా, క్రైస్తవ స్త్రీని, నన్ను క్షమిస్తుంది అయ్యగారు?
ఎవరు క్షమిస్తారు? లోకస్తులు తిరిగి కొడతారు, చంపేస్తారు మనిషిని.
మరి మాటలు ఎందుకు అయ్యగారు? మనకి ప్రాక్టి నేను ఇందాకే చెప్పా, నేను ప్రాక్టికల్గా ఆలోచించే మనిషినండి, నాకు ఇట్లాంటి దొంగ మాటలు వద్దని చెప్పా.
అవునవును అవును, వద్దులే మానేసి వేరే వేరే ఆ మాట నువ్వు భక్తి మాట మాట్లాడు, వేరే మాట మాట్లాడు, వద్దు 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 వేరే మాట్లాడేదన్నా.
నేను ఒక అమ్మాయిని రేప్, క్రైస్తవ స్త్రీలను రేప్ చేశాను అనుకోండి, మరి నన్ను క్షమిస్తుందా?
నా డ్యూటీకి పోయినా అది కాదు, ఎందుకంటే నీకు నచ్చాలి అవి పళ్ళు, అవి పడినప్పుడు మాట్లాడకూడదు, తప్పదు.
పడినప్పుడు కాదండి, మీరే ఇప్పుడు కాదండి, మీరే అన్నీ మీరే చెప్తున్నారు ఉదాహరణలు.
నీకు నీకు ఆ మాట పడ పడుకున్నప్పుడు మాట్లాడకూడదు. వేరే ఏదన్నా అన్న అన్నయ్య డ్యూటీకి పోయినావా, భోజనం చేసావా అంతే, అంతవరకే టాకింగ్.
నేను ప్రశ్నలు అడిగితే మీరు సమాధానం చెప్పటం లేదు.
వేరే వేరే వద్దు, నీ ప్రశ్నలే వద్దు, ఈ స్పిరిచువల్ మాటలు వద్దు, నీ దేవడం వద్దు, నువ్వు చెప్పడం వద్దు, అది తప్పది. ఒక హ్యాపీగా ఒక మానవుడిగా ప్రేమిద్దాం, ఒక సాటి మానవుడిగా.
అట్లంటారా?
కీడు చేయవద్దు, ఓన్లీ అనవసరం కొట్టద్దు, ఒకరి మోజు జోలికి పోవద్దు, మన జోలికి వస్తే నరికి పారేయాలి.
నన్ను ప్రేమిస్తున్నారండి మీరు? సార్ నన్ను ప్రేమిస్తున్నారా?
అది అది నా పాలసీ.
మరి యేసు ఆ పాలసీ కాదు కదండి.
నా పాలసీ అట్లుంటుంది ఎప్పటికే కానీ నా జోలికి నన్ను చూస్తే ఉచ్చబోసుకుంటారు జనాలు, కానీ నేను వాడిని చూస్తే జనాలు నన్ను చూస్తే జడుస్తాడు.
కన్న తల్లిని రేపు చేసినా కాదండి, కన్న తల్లిని రేపు చేసినా క్షమించే గుణం వేసుకున్నప్పుడు నరికే గుణం ఎలా ఉంటుందండి?
ఎందుకంటే శంకర్ ఆడు వస్తున్నాడంటే ప్యాంట్లో ఉచ్చబోసుకుంటాడు వాడు. ఎవడైనా సరే ఈ ప్రపంచంలో శంకర్ గురించి మానవుడు ఇద్దరు పుట్టలే.
కాదండి, ఒక నిమిషం అయ్యా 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 ఒక్కసారి వినండి అయ్యా,
అయ్యో శాలేది ఉందో నువ్వు ఏమని పట్ట తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను ఎంతవరకు ఇస్తా అంతవరకు రెస్పెక్ట్ ఇస్తా.
అది వినండి అయ్యా, నా మాట వినండి అయ్యా.
ఆ రెస్పెక్ట్ దాటింది అనుకో, వాడు వ్యాధి కోసేసి ఆ కేస్తే నన్ను పడేస్తా.
ఇప్పుడు మీరు పడేస్తారా?
అది
మీరు పడేస్తే మేము ఊరుకుంటాం, మేము కూడా కోసేస్తాం అయ్యా, కోయాల్సిందే.
అట్లా కాదు, అది చూస్తారు కదా మామూలుగా జనాలు. మన జోలికి వస్తే అట్లా, నేను చెప్పేది అట్లా.
నీకు ఇప్పుడు క్షమించే, ఇప్పుడు కాదయ్యా, మీకు క్షమించే గుణం ఉందా లేదా?
మనం మన ప్రకారం ఎవరి జోలికి మనం పోము, ఎవరి జోలికి పోము, ఎవరితో అనిపించుకోము.
నేను వస్తానయ్యా, వాళ్ళ జోలి పోకపోయినా నేను వస్తాను వాళ్ళ జోలి. ఏం చేస్తారు?
అది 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 నీ ఇష్టం, అది అది నీ ఇష్టం, అది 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 నీ ఇష్టం, అది నీకు చెప్పకూడదు కదా అది.
క్షమిస్తారా చంపేస్తారా? క్షమిస్తారా చంపేస్తారా? ఇప్పుడు నీ జోలి వచ్చి నేను కొడతానయ్యా ఒక చెంప మీద, రెండో చెంప చూపిస్తారా తిరిగి కొడతారా?
అదే ఇంకా అది మామూలుగా ఉండదు, అదే కదా, అదే కదా చెప్పింది ఆయన. అది ఆ ప్రకారం ఎవరు లేరులే బాబు గుణసాలరావు, అంత భక్తులు ఎవరు లేరులే.
మరి మీ మీ సంగతి చెప్పండి. ఆయన సంగతి ఎప్పుడో పోయాడు, రెండు వేల సంవత్సరాల క్రితం ఎప్పుడో పోయాడు శుభ్రంగా.
ఇప్పుడు నువ్వే ఉన్నావు, నేను వచ్చి నేను కూడా ఊరుకుంటావు అట్లే. ఎవరు అంటే ఎవరైనా కూడా ఇప్పుడు నేను నువ్వు ఉన్నావు, నేను వచ్చి నేను అనవసరంగా కొట్టాను ఊరుకుంటావా?
అంటే కేవలం మీరు మాటలు చెబుతారు అంతేనా అండి?
ఏం సార్ ఏం తప్పు చూసుకుంటావు అని చెప్పి అడగవా?
కాదండి, ఇప్పుడు మాటలు చెప్తారు అంతేనా మీరు? కేవలం ఒక చెంప కొడితే రెండో చెంప చూపించి ఒక మైల్, ఇవన్నీ మాటలకేనా, చేతలకి లేదా?
అవన్నీ వద్దులే, ఆ మాట వద్దులే, ఆ మాటలు వద్దులే. కానీ ఆ మాట ప్రకారం పోతే ఎవరు లేరులే.
వద్దని కాదు, చేతలకు ఉన్నాయా లేవా?
కానీ అంత అంత సీన్ లేదులే,
మాకు ఒక మాట క్లారిటీ ఇవ్వండి.
వద్దులే, నమ్మద్దు, వద్దులే, అవన్నీ వద్దులే. కానీ దాంట్లో ప్రకారం పోతే కాదు. నువ్వు మామూలుగా నీ నీ పాటకు నువ్వు ఉంటావు, నా పాటకు ఉంటావు, నువ్వేం ఫీల్ కావద్దు, హ్యాపీగా ముందుకు సాగిపో నీ లైఫ్లో.
మరి దేని ప్రకారం వెళ్ళిద్ది? నేను ముందరే చెప్పా, అయ్యా నేను బరిగొడ్లు కాసుకుంటామని ప్రాక్టికల్గా బలి జరిగే మనిషిని అని చెప్పా.
నీకు ఏదో పని చేసుకుని తప్ప నా పని నేను చేసుకుంటా అంట. ఏమి నేను నిన్ను తిట్టద్దు, నువ్వు నన్ను తిట్టద్దు, సరేనా? Okay, right right.
నేను మిమ్మల్ని తిట్టలేదు అయ్యగారు అని డౌట్లు అడిగాను.